మీ పేరు?
నా పేరు కే భావన.
ఒక్క నిమిషం. ఒక్కొక్కళ్ళు తీసుకుంటా.
ఇది జుబ్బా అండి, చిన్నపిల్లలది.
హ్మ్.
ఇది లంగా, బాడీ లంగా. దీని మీద జాకెట్. ఈ రెండు చేత్తోనే కుట్టాను నేను.
ఓ మొత్తం మొత్తం హ్యాండ్ స్టిచ్.
Hand stitch,
హ్మ్. చాలా బాగుంది, నీట్గా ఉంది.
హ్యాండ్ స్టిచ్ అండి.
హ్మ్.
తర్వాత ఫ్రాక్,
ఓకే.
ఫ్రాక్ అండి, చిన్నపిల్లలది. ఫోర్ ఇయర్స్ పాపది, ఫోర్ ఇయర్స్ పాపది ఫ్రాకు. తర్వాత గాగ్రా మిడ్డీ అండి, గా- ఆ, గాగ్రా మిడ్డీ, అంబ్రిల్లా మిడ్డీ.
ఓకే.
దాని మీద
బాగుంది సెట్.
దాని మీద జాకెట్. తర్వాత కుచ్చులంగా అండి, కుచ్చులంగా.
చాలా ఓకే, ఆల్ the best.
మో మోట
ఎలా అని- ఎలా ఎలా అనిపిస్తుంది మీకు? నే ట్రైనింగ్ ఎలా ఉంది? మీరు నేర్చుకున్నారా?
చాలా బాగుందండి. నాకు అసలు రాదు, స్టార్టింగ్ కూడా రాదు.
ఆ. హ్మ్.
బట్ కానీ నేను ఇన్ని కుట్టానంటే నాకే ఆశ్చర్యం అనిపించింది.
Okay, all the best.
ఇది Modern frock అండి, అదే మోడర్న్ టాప్, జీన్స్ మీద, మిడ్డీస్ మీద వేసుకోవచ్చు.
Thank you.
Modern top.
Okay, thank you అమ్మా.